Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి 12th February నుంచి 28th February వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. కాబట్టి మీ జాతకంలో ఉన్న దశాంతర్దశ గ్రహస్థితి ఏ విధంగా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీకు మరీ చాలా ఈజీగా అర్థమవుతుంటది. దాంతోపాటు ఎవరైతే మన ఈ ఛానల్ని కొత్తగా చూసుకున్నారో వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో తులారాశి వారికి సంబంధించిన విషయాలకి చాలా చాలా కొత్త వీడియోలు అయితే రాబోయే రోజుల్లో కూడా చెప్పబోతున్నాము. అంటే ఈ ఛానల్ లోపల మంత్లీ రాశి ఫలాలు కూడా ఉంటాయి, ఇయర్లీ రాశి ఫలాలు కూడా ఉంటుంటాయి. తులారాశికి సంబంధించిన కొత్త కొత్త విషయాలు కూడా మనము చెప్తుంటాము. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ లోపల ఎవ్రీ వీక్ మనము లైవ్ హోరోస్కోప్ చూస్తుంటాము. కుదిరినట్లయితే ఇన్స్టాగ్రామ్లో కూడా వెళ్ళి మీరు ఫాలో అవ్వండి, మీకు కూడా చాలా సపోర్ట్ అయితే దొరుకుతుంటుంది. ఇక చూసినట్లయితే తులారాశి వారు లాస్ట్ వన్ మంత్ ఎలా గడిచిపోయింది ముందు అది తెలుసుకోండి. నేను ప్రతిసారి చెప్తుంటా రాశి ఫలాల లోపల ఏదైనా ముందు చెప్పే ముందు లాస్ట్ ఎలా ఉండే చెప్పి నేను ముందు చెప్తుంటాను. ఎందుకంటే లాస్ట్ నేను ఇప్పుడు ఏదైతే నేను చెప్పాను ఇది లాస్ట్ లోపల నేను చెప్పడం జరిగింది. కాబట్టి దాని గురించి కొద్ది చర్చ చేసుకొని మనం ముందుకెళ్తాం. చూడండి, తులారాశి వారికి లాస్ట్లో ఏం జరిగింది ఏంటంటే చతుర్థ స్థానం లోపల సూర్యుడు అదే రకంగా బుధుడు ఉండడం జరిగింది. అని శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే అప్పుడు భాగ్య పంచమ స్థానంలో ఉండడం జరిగింది. ఒక రకంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రెజెంట్ తులారాశి వారు అప్పుడు జరిగింది ఏంటంటే ప్రత్యేకంగా కుటుంబ పరంగా కాస్త హడావిడి ఎక్కువ పెరిగింది, కాస్త మనసులో ఒక రకమైన తెలియని భయం పెరిగింది, ఏదో మనము ఎక్కువగా కోరుకుంటున్నామా అని ఒక ఫీలింగ్ అయితే రావడం జరిగింది. అంటే కోరిక గొప్పది, నేను దాన్ని తప్పనట్లేదు, కానీ కోరిక మనం ఏదో కాస్త పెద్దది ఎక్కువ కోరుకుంటున్నామా, ఆ ప్రకారంగా మనం పని చేయగలుగుతామా అని ఒక రకమైన భయం అయితే మీకు లాస్ట్లో మీరు చూడటం జరిగింది. కానీ భయం అయితే చూశాడు, కాస్త హడావిడి, టెన్షన్, నిద్రలేని రోజులు అవన్నీ మీరు చూసే ఉంటారు. నిద్రలేని రోజులు ఎందుకు చెప్తున్నా అంటే రాశి నుంచి ద్వాదశ స్థానంలో కేతున్నాడు కాబట్టి అవుతుంది ఏం తెలుసా, రాత్రి కూడా నిద్ర పట్టదు, నిద్ర మార్నింగే పడుతుంటది. అది తెలుసుకోండి ఒక పాయింట్. ఇప్పుడు ప్రెజెంట్ చూడండి, రాశి నుంచి పంచమ స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయి. శనిదేవుడు, సూర్యుడు, అదే రకంగా బుధుడు. భాగ్యాధిపతి పంచమ స్థానంలో, పంచమాధిపతి పంచమ స్థానంలో, ఏకాదశాధిపతి పంచమ స్థానంలో. ప్రెజెంట్ తులారాశి వారికి ఒకటి కేంద్ర త్రికోణ రాజయోగం కలుగుతుంది. రెండోది ఏంటంటే ధనయోగం కూడా కలుగుతుంది. ధనయోగం, రాజయోగం, అదే రకంగా ధనయోగంతో పాటు గోచరంలో ఉండడం వల్ల పంచమ స్థానం ఏదైతే ఉందో చాలా పవర్ఫుల్గా ప్రెజెంట్ అయితే కనబడుతుంది. పవర్ఫుల్గా కనిపించడం అంటే ముందు అది తెలుసుకోండి.
ఒక పని చేసేటప్పుడు ఒక వ్యక్తికి కొన్ని ఆలోచనలు ఉండాలి. ఆ ఆలోచన రకంగా యాక్షన్ కూడా ఉండాలి. ఆ యాక్షన్తో పాటు కాస్త కొద్దిగా ధైర్యం కూడా ఉండాలి. అది రాబోయే రోజుల్లో ఇక్కడ తులారాశి వారికి కనబడబోతుంది. అది రాబోయే రోజుల్లో తులారాశి వారికి కనబడుతుంది. ఏ విధంగా తెలుసుకోండి. పంచమ స్థానంలో శనిదేవుడు ఉంటే అవుతుంది అని ముందు తెలుసుకోండి. బుద్ధి సరిగా పనిచేయదు. పంచమాధిపతి శనిదేవుడు అయినా ఉన్నా కూడా బుద్ధి సరిగా పని చేయనివ్వడు. బుద్ధి సరిగా పని చేయనివ్వడు. ఎంత మీరు ఇదైనా ఉండండి. ఎందుకంటే రైట్ టైంలో రైట్ డిసిజన్ తీసుకొని ఇవ్వడు. మనం రైట్ టైంలో రైట్ డిసిజన్ తీసుకున్న కలా కూడా అప్పుడు మనకు భయమే పెట్టేస్తాడు. తర్వాత తెలిసిపోద్ది, అరే మనము తప్పు చేసామని అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏకాదశాధిపతి కూడా వచ్చాడు తోడుగా. పంచమాధిపతితో పాటు ఏకాదశాధిపతి కనుక ఎప్పుడైతే తోడు అవుతాడో ఆ టైంలో ప్రత్యేకంగా వీళ్ళ కోరికల లోపల, వీళ్ళ ఆలోచన లోపల కేవలం ఒకటే ఉంటుంది: సంపాదించడము, గెయిన్ చేయడము, దక్కించుకోవడం. సంపాదించడం, గెయిన్ చేయడం, దక్కించుకోవడం. సంపాదన డబ్బు, గెయిన్ చేయడం ప్రత్యేకంగా పేరు, పదవి, ప్రతిష్ట. అది ఇంకోటి ఏంటంటే సొంతం చేసుకోవడం. ఇది మనకి ఏదైనా ఇంతకుముందు ఏదైనా ప్రాపర్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే, ఏదైనా నడుస్తున్నట్లయితే, మన డబ్బు ఎవరైనా తీసుకెళ్ళినట్లయితే దాని నుంచి మనం ఎలా లాక్కోవాలి, దాని గురించి చర్చ అయితే ఇక్కడ కనబడుతుంది. అండ్ ఇంకోటి తోడుగా దీనికి సపోర్ట్ ఎవరున్నారంటే భాగ్యాధిపతి ఉన్నాడు. దీనికి భాగ్యాధిపతి పంచమ స్థానం లోపల సపోర్ట్ ఉండడం వల్ల ఇది తప్పకుండా పనిచేస్తుంది. ఇది తప్పకుండా పనిచేస్తుంది. ఇక్కడ ఫస్ట్ చైల్డ్ ఎవరైతే తులారాశి వారు ఉన్నారో ఫస్ట్ చైల్డ్ వ్యక్తిగత హెల్త్ లోపల ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే వాళ్ళ, అంటే మీరు తులారాశి కనుక ఉన్నట్లయితే మీ మొదటి చైల్డ్కి సంబంధించిన విషయాల లోపల చాలా మంచి జరగబోతుంది. మీ మొదటి చైల్డ్కి విషయాలు సంబంధించిన లోపల చాలా మంచి జరగబోతుంది. కొన్ని కొత్త విషయాలు మీరు తెలుసుకుంటారు. కొద్దిగా శుభవార్త కూడా కొన్ని చోట్ల మీరు వినే అవకాశం కూడా కనబడుతుంది. ఇంకొక విషయం మీరు తెలుసుకోండి, ఇక్కడ ఈ శనిదేవుడు చతుర్థాధిపతి కూడా అవుతాడు. చతుర్థాధిపతి అదే రకంగా భాగ్యాధిపతి సంబంధం పంచమ స్థానంతో ఉండడం వల్ల ఫ్యామిలీ లోపల ప్రత్యేకంగా ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల, ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా చిన్న చిన్న మాటలు కలహాలు వచ్చే అవకాశం కనబడుతుంది. చిన్న చిన్న విషయాలకి మాటల కలహాలు పెరిగే అవకాశం రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ఇంకోటి తెలుసుకోండి, ద్వాదశాధిపతి బుధుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల ఈ టైంలో మీకు అవుతుందని తెలుసా, అది కూడా తెలుసుకోండి. తక్కువ అమౌంట్ లోపల ఎక్కువ సంపాదించడం, ఇది ఏదైతే గ్రిడ్ ఉందో, ఏదైతే లాభం ఉందో, ఆ లోభం ఏదైతే ఉందో ఇది మీకు కాస్త ఎక్కువగా మీకు ప్రెస్ చేస్తూ ఉంటుంది. దీనివల్ల మీరు లాస్ అవుతారు. దీనివల్ల మీరు లాస్ అవుతారు. మీకు అనిపిస్తుంటారు మనం పెట్టుదల పెడితే ఇప్పుడు మనకి ముట్టుకుంది బంగారం అవుద్ది అనిపించవచ్చు. ఎందుకంటే పక్క వాళ్ళది చూస్తే మీకు అలా అనిపించడం స్వాభావికం, నేను కాదనను. కానీ అది మనకు కూడా అలాగే అవుతుంది అనుకోవడం మూర్ఖత్వం.
ఒక వ్యక్తికి ఇలా అయిందంటే మనకు కూడా అలాగే అవుతుంది ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి స్ట్రాటజీ వేరే వేరేలా ఉంటుంది. ఆ వ్యక్తి అలా చేసిన తర్వాత మీకు అలా అనిపించవచ్చు అలా అయిందని కాదు, ఆ వ్యక్తి మీకు కనిపించకుండా చాలా క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. కలుగుతాడు. ఒకటి మనం బయట ప్రపంచాన్ని చూసి నమ్మకూడదు ఇది ఇలాగే ఉంటుందని. లోపల ప్రపంచాన్ని కూడా కొన్నిసార్లు చూస్తే మీకు అర్థమవుద్ది రియాలిటీ ఏముందని. ఓకే, రాశి నుంచి షష్ఠ స్థానంలో రాహు, అదే రకంగా శుక్రున్నాడు. తులారాశి వాళ్ళు ప్రత్యేకంగా ఆడవాళ్ళ నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళకి సంబంధించిన విషయాల లోపల తులారాశి వారు కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. ఎవరికైతే ప్రత్యేకంగా థైరాయిడ్ ప్రాబ్లం ఉందో వాళ్ళు తప్పకుండా డాక్టర్ని సంప్రదించండి. సెకండ్, ఎవరికైతే షుగర్ ఉందో, మధుమేహం ఎవరికైతే ఉందో, డయాబెటీస్, వాళ్ళు తప్పకుండా డాక్టర్ చెప్పినట్టు ఆ రకంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. లేకపోతే మీకున్న డయాబెటీస్ లెవెల్ ఎక్కువ పెరిగే అవకాశం చాలా చాలా అవకాశాలు కనబడుతున్నాయి. బీ కేర్ఫుల్గా ఉండండి. అని ఎవరైతే మగవాళ్ళు ఉన్నట్లయితే గుప్తాంగానికి సంబంధించిన ప్రాబ్లం ఉన్నట్లయితే డాక్టర్ తప్పకుండా సంప్రదించండి. కాస్త ఇక్కడ ఏం కనబడుతుంది తెలుసా, మగవాళ్ళు ఎవరైతే మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, ఫీట్ మన పాదాలు ఏవైతే ఉన్నాయో అక్కడ స్కిన్ ఎలర్జీ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. తులారాశి వారికి ప్రత్యేకంగా స్కిన్ ఎలర్జీ ఎక్కువ కనబడుతుంది. స్కిన్ ఎలర్జీ ఎక్కడ? పైన కింద, పైన కాదు కింద పాదాలు అక్కడ స్కిన్ ఎలర్జీ అవుతుంది. మీరు గమనించండి, ప్రెజెంట్ కూడా మీ కాళ్ళు ఏదైతే ఉన్నాయో కాస్త అక్కడ స్కిన్ ఎలర్జీ అయినట్టు మీకు ఉంటుంది తులారాశి వారు. మీరు గమనించండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే రాశి నుంచి అష్టమ స్థానంలో గురువు ఉన్నాడు. ఈ షష్టాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల మీకు ముందే చెప్పాను నేను, పురుషులకి ప్రత్యేకంగా గుప్తంగా స్థానంలో ఏదైనా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది అని ఏదైనా ఉండే అవకాశం అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అని ఇలాంటి టైం లోపల మీరు శనగపిండి ఎక్కువ తినకండి. ఇలాంటి పీరియడ్ లోపల మీరు ఎక్కువగా ప్రత్యేకంగా అంటే మసాలా పదార్థాలు ఎక్కువ తినకండి. ఒకవేళ ఎక్కువ తినట్లయితే దాని ఇంపాక్ట్ మీరు తప్పకుండా చూడగలుగుతారు. అని ఈ పీరియడ్ లోపల మీరు ఎవరికి ఎలాంటి రకమైన చెడు అస్సలు కోరుకోకండి. మీ ఇంట్లో వాళ్ళైనా కావచ్చు, మీ శత్రువులైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, చెడు కోరుకోకండి. ఎందుకలంటే ఈ టైంలో మీరు ఏదైతే చెప్తారో, ఏదైతే అంటారో అది నిజం అవుతుంది కాబట్టి బీ కేర్ఫుల్గా ఉన్నట్లయితే మీకు చాలా బాగుంటారు. ఈ టైంలో మీరు కాస్త జ్యోతిషం నేర్చుకునే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల ఎలా ముందుకెళ్ళా దాని గురించి నేర్చుకునే అవకాశం ఉంది. గుప్త రహస్యాలకి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆయుర్వేదం కావచ్చు, తంత్రశాస్త్రం కావచ్చు, యంత్రశాస్త్రం కావచ్చు, రీసెర్చ్ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ ఏవైనా కావచ్చు, దాని గురించి మీరు నేర్చుకునే అవకాశం కూడా కనబడుతుంది. ఇది మంచి కండిషన్. మీరు దీన్ని సరిగ్గా ఉపయోగించలేకపోయినట్లయితే టెన్షన్ కూడా మీకు అంతే పెరుగుద్ది, తెలుసుకోండి. ఇక భాగ్యస్థానంలో కుజుడు ఉన్నాడు. పాయింట్ ఏంటంటే సప్తమాధిపతి అదే రకంగా ధనాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల it's well, పర్వాలేదు, బాగుండబోతుంది. ఫాదర్ హెల్త్ సరిగ్గా ఉండదండి. ఫాదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. కాస్త ఫాదర్ హెల్త్ మీరు సరిగ్గా చూసుకోవడానికి ఈ టైంలో మీరు ప్రయత్నించండి. దాంతోపాటు మీకు ఒక మాట చెప్పాలనుకుంటే ద్వాదశ స్థానంలో కేతు ఉండడం వల్ల తప్పుడు చోటు ఇన్వెస్ట్మెంట్ అస్సలు చేయకండి. చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. లేకపోతే అయితే మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్ లాస్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. చెప్పాల్సిన ఒక మాట, బాగుందా బాగాలేదా అంటే తులారాశి వారికి బాగానే ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రతిరోజు హనుమంతుడికి ఎక్కువ ఆరాధించండి. ప్రతి శనివారం ఛాయాదానం చేయండి. కుదిరినట్లయితే ప్రతిరోజు మీకు హనుమాన్ చాలీసా చదువుకోండి. అలాగే దాంతో పాటు మీరు గణపతి ఎక్కువ ఆరాధించండి. గణపతి, ఆంజనేయ స్వామి, అలాగే దుర్గా అమ్మవారిని ఎక్కువ పూజించండి. మీ ధర్మ త్రికోణ భావ బలం పెరుగుద్ది. దీనివల్ల మీకు కొద్దిగా ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా మీ పట్ల మీరు కాన్సన్ట్రేట్ చేసి అక్కడ మీరు సరిదిద్దుకోగలుగుతారు. శ్రీమాత్రే నమః.